హలో, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూడబోతున్నది Amaravathi outer ring road map అండి ఇది. ఇప్పుడు రీసెంట్గా బిగ్ బిగ్ అప్డేట్ వచ్చిందండి. ఇప్పుడు అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ఉంది కదండి ఇది. ఇది మొత్తం 189 కిలోమీటర్లు అండి మొత్తం. దీనికి 4 వరుసలు లైన్లు వస్తాయండి. 4 వరుసల లైన్లు అండి. ఈ ఔటర్ రింగ్ రోడ్ మొత్తం 189 కిలోమీటర్లు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పల్నాడు ఇక్కడ ఉంది కదండి, పల్నాడు జిల్లాలో గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారండి, భూసేకరణ చేయమని సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ భూసేకరణ చేశాక ఏ ఏ సర్వే నెంబర్లో ఎంతెంత విస్తీర్ణం తీసుకున్నాక పెగ్ మార్కింగ్ వేస్తారు. పెగ్ మార్కింగ్ వేసిన తర్వాత ఎవరికన్నా రైతులకి ఏమైనా అభిప్రాయాలు ఉంటే 21 రోజులు టైం ఇస్తారు. ఆ 21 రోజులు టైం అయ్యాక కేంద్రానికి పంపుతారు. కేంద్రం నిధులు రిలీజ్ చేశాక 3D notification విడుదల చేస్తారు. 3D notification విడుదల చేశాక అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు టెండర్లు పిలుస్తారు. ఈ మొత్తం 12 ప్యాకేజీల కింద చేస్తారండి ఔటర్ రింగ్ రోడ్డు మొత్తం. ఇక్కడ అమరావతిలో మనకు వెంచరు ఒకటి ఉందండి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర. ఇదేనండి, ఇది బుడంపాడు. ఈ బుడంపాడుకి నారాకోడూరు బుడంపాడు ఉంది కదండి. నారాకోడూరు బుడంపాడుకి మళ్ళీ ఒక 4 లైన్లు వరుస లైన్లు ఒకటి శాంక్షన్ అయిందండి. 4 లైన్లు బుడంపాడుకి నిన్న నారాకోడూరు. బుడంపాడు ఏమో గుంటూరు సిటీ, గుంటూరు సరౌండింగ్స్లో ఉంటుంది. ఇక్కడ మన వెంచర్ ఒకటి ఉందండి. ఇక్కడ గజం ఈ సరౌండింగ్స్లో గజం 25,000 30,000 ఉంటే మనం 10,500కి ఇస్తున్నామండి. ఎల్పి నెంబర్ వచ్చినాయి, అన్ని డెవలప్మెంట్లు చేసినాయి, water tank, under ground drainage, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి మన వెంచర్కి. రేపు పొద్దున్న ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఈ బుడంపాడు నుంచి నారాకోడూరు 4 లైన్లు వరుస లైన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసిందండి. ఇవన్నీ వచ్చాక ఇక్కడ చెన్నై కోల్కతా హైవేకి కూడా దగ్గర ఉండటం వల్ల ఈ దీనికి బాగా బెనిఫిట్ అండి. ఇప్పుడు ప్రజెంట్ 10,500 తీసుకున్నాం కాబట్టి రేపు పొద్దున్న ఫ్యూచర్లో మీకు 40,000 50,000 అవుతుందండి. విత్ ఇన్ 3 ఇయర్స్లోనే మీకు మంచి రిటర్న్ తీసుకుంటారు. మీకు ఇప్పుడు కొన్న వెంటనే రిటర్న్స్ రావు. విత్ ఇన్ ఇప్పుడు ఏమీ లేదనుకుని మీరు వదిలేశారనుకోండి ఈ వెంచరు, మీరే నష్టపోతారు. ఇది మంచి వెంచర్ అండి బుడంపాడు దగ్గర, మంచి ప్రైమ్ లొకేషను. ఈ లొకేషన్ కన్నా మీకు మంచి లొకేషన్ ఏం దొరకవు. ఇప్పుడు గుంటూరుకి సరౌండింగ్స్లో దగ్గరగా ఉండటం వల్ల దీనికి బాగా బెనిఫిట్ అండి. మీకు నారాకోడూరు బుడంపాడుకి 4 లైన్లు వరుస లైను 4 లైన్లు ఒకటి శాంక్షన్ అయింది కదండి. రేపు పొద్దున్న ఔటర్ రింగ్ రోడ్డు ఈ బుడంపాడు దగ్గర పెద్ద జంక్షన్ కూడా వస్తుందండి. ఈ జంక్షన్ వల్ల మీకు ఇక్కడ మార్కెట్ వాల్యూ బాగా పెరుగుతుందండి రేపు పొద్దున్న. ఇది ఆల్రెడీ ఇంచుమించు గుంటూరు సరౌండింగ్స్లో ఉండటం వల్ల మీకు బాగా బెనిఫిట్ అండి. ఇక్కడ మంచి లొకేషన్ అండి ఇది. రేపు పొద్దున్న మంచి లొకేషన్ వల్ల మీకు బాగా బెనిఫిట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతారు. అవునా, మీకు 3 ఇయర్స్లోనే మీకు బుడంపాడు మంచి రిటర్న్స్ వస్తాయండి. Thank you.